శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి గారి తిరుపతి శ్రీ వెంకటేశ్వర రెండవ భాగం 1/10/24. అధ్యాయం 1 అవతారిక. వెంకటాచలంపై నెలకొని ఉన్నందున వెంకటాచలానికి ప్రభువైన వెంకటేశ్వర నామంతో ప్రసిద్ధి చెందారు. ఆ ప్రభువుకు ప్రత్యేకమైన పేరేదీ లేదు. వెంకటాచలంపై స్వామి నివాసం ఉన్నందున తిరుపతి శ్రీపతిపురం. తిరుపతి అంటే అసలు శ్రీపతిపురం. లక్ష్మీ స్వధానం అనే పేరు వెంకటాచలం పైన ఉన్న గ్రామానికే చెల్లడం ఉచిత న్యాయం. కానీ వెంకటాచలానికి కింద ఉన్న పట్టణానికే ప్రసిద్ధమై ఉంది. వెంకటాచలంపై ఉన్న గ్రామాన్ని తిరుమల లేదా ఎగువ తిరుపతి అని చెప్తారు. కిందనున్న తిరుపతి దిగువ తిరుపతి దీనికంటే వేరు అని నిర్దేశించడానికి ఎగువ దిగువ అనే పేర్లు ఇచ్చారు. ఎగువ తిరుపతిపై వెంకటేశ్వర స్వామి ఆలయం ఉండగా దిగువ తిరుపతిలో కోదండరామస్వామి, గోవిందరాజస్వామి ఆలయాలు. పర్వతానికి దిగువ ఉత్తర దిక్కులో కపిలేశ్వర స్వామి దేవాలయం, వెంకటేశ్వర స్వామి దివ్య రాజ్ఞి అయిన మహాలక్ష్మి దేవాలయం. శ్రీ మహాలక్ష్మీ దేవిని పద్మావతీ దేవి పద్మాసీన అయినందున అలర్మేల్ మంగ అని వ్యవస్థ. అలర్మేల్ మంగ కృష్ణ బలరామ సుందరరాజ దేవాలయాలు, శ్రీ పరాశరేశ్వర దేవాలయం దగ్గరలోనే ఉన్న యోగి మల్లవరం గ్రామంలో ఉన్నాయి. ఈ గ్రామం ఒకప్పుడు తిరుచానూరులో భాగం. తిరుచోగినూర్ అన్న పేరే తరువాత కాలంలో తిరుచానూరుగా మారింది. దీనికి ఆధారాలున్నాయి. పూర్వ శాసనాలలో తిరుచోగినూర్ శ్రీయోగిపురం అని పేర్కొనబడి ఆ యోగి పరాశర యోగి. తిరుచోగనూరులో ఆ యోగి ప్రతిష్ఠించి అర్చించినందువల్ల ఆ స్వామికి పరాశరేశ్వరుడు అనే పేరు స్థిరమైనట్లు స్పష్టం. తరువాత కాలంలో తిరుచోగినూర్, తిరుచకనూర్, శుకనూర్, శుకపురి, శుకగ్రామంగా పేరు.
శుకయోగి ఈ గ్రామాన నివసించి కృష్ణదేవరాయలను ప్రతిష్ఠ చేశాడు అన్న ఐతిహ్యం ఒకటి. వెంకటాచలం, వెంకటాద్రి అని ప్రసిద్ధమైన తిరుపతి కొండను వేంగడంగా వైష్ణవ ఆళ్వారులు, ఆచార్యులు కీర్తిస్తారు. వేంగడం దివ్యమైన ఆనంద నిలయ విమానంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విరాజమానుడై ఉండటం వల్ల అతి పవిత్ర క్షేత్రంగా భారతీయ ధార్మిక సాహిత్యంలో అనాదిగా కీర్తింపబడుతూ ఉంది. దక్షిణ భారతంలోని పరమ పావన క్షేత్రాల్లో ఒకటిగా భావింపబడుతూ శ్రీ విష్ణు అవతారమైన శ్వేతవరాహస్వామి ఆదేశం మేరకు విష్ణు వాహనమైన గరుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు శ్రీ లక్ష్మీ సహచరుడై విహరించే క్రీడాద్రిని వైకుంఠం నుండి భూలోకానికి తీసుకువచ్చాడని, ఇది విష్ణు క్రీడాచలమని భావింపబడుతోంది. శ్వేతవరాహ కల్ప కథ రెండవ అధ్యాయం. శ్రీ వరాహస్వామి పాతాళం నుండి భూమిని ఉద్ధరించడం, గరుత్మంతుడు శ్రీకా క్రీడాద్రిని భూమికి తీసుకురావడం వరాహ పురాణ భాగం 1లో 1, 3 అధ్యాయాల్లో వర్ణింపబడి 2000 చతుర్భుజాలుగా చతుర్యులుగా 2000 చతుర్యుగాలు లేక 8000 యుగాలు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికి ఒక పగలు రాత్రిగా భావింప. ఆ సమయంలో సూర్యుడు మండే నుండే తన కిరణాలతో చాలా కాలం సూర్యుడు మండే తన కిరణాలతో చాలా కాలం అగ్ని కురిపించగా జపతపాల్లో నిమగ్నులైన తపోధనులు భూమిని వదలి ఊర్ధ్వలోక సప్తకంలో ఒకటైన జనలోకానికి వెళ్లాల్సి వచ్చి అప్పుడు బ్రహ్మరాత్రం ప్రారంభం కాబోతోంది. అరణ్యాలు, పర్వతాలు భీకరమైన అగ్నికి ఆహుతై బూడిద అయిపోయి ఆ సమయంలో వాయుదేవుడు బలంగా వీయగా మేఘాలు రూపం భయంకరంగా వర్షించటం వల్ల బలమైన వరదలు వాగులు నుండి భూమి కరిగి అధోలోకమైన పాతాళానికి కుంగిపోయి బ్రహ్మరాత్రంలో కొంత భాగం అప్పుడే ప్రళయకల్పం సంభవించింది.
అప్పుడు సృష్టి స్థితి లయకారుడైన మహావిష్ణువు మహానాకంలో అతి విస్తీర్ణమైన జల ప్రదేశంలో వటపత్రంపై శయనించి భూమిని పునరుద్ధరించాలని సంకల్పించి అధోలోకానికి అధిపతి అయిన హిరణ్యకశిపుడి సోదరుడై హిరణ్యాక్షుడితో భయంకరమైన శ్వేతవరాహ రూపాన్ని పొంది దీర్ఘకాలం యుద్ధం చేసి విసిగిపోయి ఆ రాక్షసుడి శరీరాన్ని తన బలమైన కోరలతో చీల్చి జలాన్ని రక్తమయం చేశాడు. జలాన్ని ఛేదించి తన కోరలపై భూమిని పైకెత్తాడు. ఆదిశేషుడిపై ఒక పాదాన్నుంచి జనోలోకంలో ఒక మహాపర్వతంలాగా నిలిచాడు. బ్రహ్మ మొదలుగా దేవగణాలు, మునులు వేదమంత్రాలతో ఆయనను స్తుతించి భూమిని యథాపూర్వ స్థానంలో నిల్పవలసిందిగా అభ్యర్థించారు. వరాహ అవతారాన్ని ధరించిన మహావిష్ణు భూమిని యథాపూర్వకంగా ప్రతిష్ఠించి సప్త సాగరాలను, సప్త లోకాలను వాటి సరిహద్దు దాటి రాకుండా నియమితం చేసి వర్ష పూర్వంలాగానే జగత్తును సృష్టించాల్సిందిగా బ్రహ్మను ఆదేశం. ఆ జనానీకాన్ని కాపాడటానికి కొంతకాలం భూమి మీద నివసించాలనుకొని వైకుంఠం నుండి దేవతాగణంతో విశ్వకర్మ మొదలైన దేవతలతో క్రీడాచలాన్ని భూమికి తీసుకురావలసిందిగా గరుడిని ఆజ్ఞాపి గరుడు వైకుంఠానికి బయలుదేరాడు. అంతలోనే గోమతి నదికి 60 యోజనాల దూరంలో రుక్మ నది, సువర్ణముఖీ నది దగ్గర ఉత్తర తీరాన పుణ్యపురుషులకు ఆవాసమైన ఒక పావన స్థలాన్ని వరాహావతార రూపంలో శ్రీ మహావిష్ణువు ఎంపిక చేశారు. గరుడు కనకరత్న ఖచిత శృంగాలతో పంచోపనిషద్రూపంగా విలసిల్లే దేవగణ నివాసమై ఒప్పారి సువిశాలమై నారాయణగిరి పేరుతో విరాజిల్లే క్రీడాచలాన్ని భూమికి తీసుకువచ్చి అది 3 యోజనాల వెడల్పు, 30 యోజనాల పొడవైన ఆకారంలో శేషుడి పోలిక ఉంటుంది. శేషుడి ప్రజలందరూ సేవింపదగినదై, అందరూ నివసించాలని కోరదగినదై విష్ణుమూర్తి శంఖాన్ని తలపించే విధంగా ఉన్నది. ఆకారంలో సముదాత్తమైన గొప్ప పుణ్యాన్ని ప్రసాదించటమే కాక అప్పుడప్పుడు దర్శించే భక్త జనులకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శ్వేతవరాహ కల్పం మూడవ వరాహ రూపంలో ఉన్న విష్ణువు ఆ పర్వతాన్ని తాను ఎంపిక చేసిన పవిత్ర ప్రదేశంలో నిక్షేపించాలని గరుడిని ఆదేశించి వివిధ రత్నశోభితమైన అనేక గోపుర సహితమై మహామణిమండప సమేపతమై రత్న ఖచిత స్తంభ విరాజితమై పవిత్ర వనం మధ్య భాగంలో తూర్పు దిక్కుల స్వామి పుష్కరిణితో విలసిల్లగా పుష్కరిణికి దక్షిణ భాగంలో శంఖ చక్ర గద ఇది ఆయుధధారి అయి తన వక్షస్థలంలో కుడి భాగాన శ్రీ మహాలక్ష్మి నెలవై ఉండగా దివ్య విమానం క్రింద నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. బ్రహ్మాది దేవతలు, మునులు, సప్తర్షులు మొదలైన వారు స్వామిని ఇలా ప్రార్థించారు. ఓ స్వామి, కోరలతో కుటిల భ్రుకుటితో తృప్తికరం దేవ భృకుటితో జేయమానమైన ఆయుధాలు ఇరుప్రక్కలా వ్రేలాడగా మీ ఆకారం భయాన్ని కలిగిస్తోంది స్వామి. దేవతలకు తృప్తికరంగా శాంతమైన ఆకారం ప్రజారక్షణార్థం ఈ కొండపై నివాసం ఉండాలని విన్నవిస్తున్నా. సురలకు నరులకు నివాసయోగ్యంగా ఉండటానికి భూమిని ఉద్ధరించి రక్షించిన వారిని అనుగ్రహించి సాత్విక రూపంలో ఇక్కడే ఉండి ధ్యానయోగం కర్మయోగం అనుష్ఠించి మిమ్ము మేము శక్తి లేని ప్రజలకు కరుణించి వరాలను ప్రసాదించండి అన్న. ఆ ప్రార్థన విన్నటువంటి స్వామి ప్రసన్నుడై చతుర్బాహుడై శాంతవదనంతో రత్నశోభితుడై శ్రీదేవి భూదేవి సహితుడై సాక్షాత్కరించాడు. అంజలి ఘటించిన దేవతలతో స్వామి ఇలా అన్నాడు. ఈ వెంకటాద్రి వైకుంఠం కంటే ప్రీతి పాత్ర. జనుల కోరిక తీర్చడానికి శ్రీదేవి భూదేవి సహితుడినై ఇక్కడే నివసించటానికి నిర్ణయించ అని వాళ్ళని వాళ్ళ నివాసాలకు వెళ్లాల్సిందిగా ఆదేశించి అంతర్ధానం.
వైకుంఠాత్ పరమోహేష వైకుంఠాభ్యో నరోత్తమ. అత్రైవ నివసామ్యేవ శ్రీభూమి సహితో హ్యయం తద దదామి ప్రార్థితానర్థాన్ మనుజేభ్యః సదా సురాః. వరాహ పురాణంలో 1వ భాగంలో 35వ అధ్యాయంలో 12, 13 శ్లోకాలు. ఆ తర్వాత మిగతా విషయాలు రేపు తెలుసు.